హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వచ్చేసరికి అయితే ఒకసారి వీడియోస్ అనేది సరిగా ఏం పెట్టలేదు. ఓకే, మళ్ళీ కంటిన్యూ అయితే చేసేస్తున్నా. కొంచెం వర్క్ ఉండే, అసలు ఆ పనులన్నీ కూడా చేసుకునేసరికి ఈ టైం అయిందనమాట. ఇక్కడ వచ్చేసరికి ఈవినింగ్ పిల్లలు అయితే వచ్చారు. పిల్లలు రాగానే చూడండి టీ అయితే పెట్టేసిన. టీ పెట్టిన తర్వాత ఇప్పుడు మీకు చూపించేస్తా. వాళ్ళు ఒక్కటే అసలు ఈ మధ్యలో అయితే బిస్కెట్లు కొంచెం అలవాటు అయినాయి. మళ్ళీ అసలు అలవాటు అయ్యి డాడీ బిస్కెట్స్ బిస్కెట్స్ అంటే వాళ్ళ డాడీ మళ్ళీ బిస్కెట్స్ అయితే తీసుకొచ్చింది చూడండి. ఇవన్నమాట 50-50 క్రాక్ జాక్. క్రాక్ జాక్ అసలు ఎప్పుడు రెగ్యులర్గా ఏం ఉండవు, బట్ ఎప్పుడో ఒకసారి ఇట్లా వీళ్ళు టార్చర్ పెడుతుంటారనమాట. ఓకే, ఇవన్నమాట బిస్కెట్స్ అయితే వాళ్ళ కోసం నేను ఇప్పుడు ఫోన్ అయితే ఈ విధంగా సెట్ చేసేసుకున్న. పిల్లలిద్దరికి ఛాయ్ అయితే పోసి ఇవ్వాలి. ఒక్కసారి చూడండి, ఇదేంటంటే పన్నీర్ ప్రిపేర్ చేస్తున్నా. ఈరోజు అసలు పాలు వచ్చినాయి. పాలు రాగానే వాటిని అయితే నేను అసలు వేడి చేయలేదు, మర్చిపోయినా. ఫ్రిడ్జ్లో ఉందనుకున్న బాటిల్, బట్ బయటనే ఉంది. అసలు ఈవినింగ్ కొంచెం నేను టీ పెడదామని చెప్పి తీసేసరికి అసలు పాలు మొత్తం కూడా వేడి చేద్దామని అందులో పోసిన పాలు మొత్తం విరిగిపోయాయి. అసలు వేస్ట్ చేయడం ఎందుకని మరి ఇట్లా పెట్టినా. ఇది ఈవినింగ్ వరకు మంచిగా, ఒకవేళ నైట్ వరకు మంచిగా వస్తే ఇది యూజ్ అవుతుంది, లేకపోతే అంతే. ఇక పన్నీర్ ఇట్లనే ప్రిపేర్ చేస్తారు కదా, కొంచెం బరువు పెట్టాలి కాబట్టి నేను ఇది రోల్ ఉంటుంది కదా దంచేది, దీన్ని అయితే పెట్టేసిన అనమాట. చూద్దాం మరి అది ఏమవుతుందో ఏమో తెలియదు. ఇక పిల్లలిద్దరికైతే టీ పోసి వాళ్ళకి బిస్కెట్స్ ఇచ్చామంటే వాళ్ళు తిని హ్యాపీగా ట్యూషన్కి అయితే వెళ్ళిపోతారనమాట. మీకైతే రేపైతే మా ఇంట్లో ఒక మంచి ఏమంటారు పార్టీ ఉంటుంది అనమాట. మా స్మైలీ ఉరికొస్తుంది.
అదేంటిదంటే
పార్టీ అనగానే మా స్మైల్ అయితే ఉరికొస్తుంది చెప్పడానికి. బట్ రేపే చెప్తాం మేము, రేపే చెప్తాం ఏయ్ రేపే.
నేను ఇప్పుడే చెప్తా.
నీకు ఛాయ్ కావాలా వద్దా స్మైలీ?
ఎప్పుడు కావాలి.
పైన వద్దా నీకు?
పోయి
పోస్తున్నా. మా స్మైలీ అసలు ఛాయ్ కూడా తాగుతలేదండి ఈ మధ్యలో.
ఏంటి
ఛాయ్ తాగుతామంటే అసలు పాలు తాపియాలి వాళ్ళకు, బట్ పాలు కూడా ఈ మధ్యలో అసలు ఇవ్వట్లేదు. ఎందుకంటే పాలు కొంచెము ఏమంటారు వాటికి ఇంజెక్షన్స్ ఇస్తున్నారని చెప్పేసి పాలు కూడా సరిగ్గా తాగొద్దని అంటున్నారు పిల్లల్ని.
నా ఇష్టమైన బిస్కెట్ పాలకి ఇంజెక్షన్.
వాళ్ళకు కూడా అసలు ఇవ్వట్లేదు పాలు, అసలు పోయట్లేదు కూడా. ఎప్పుడో ఒకసారి ఇట్లా బిస్కెట్స్ ఏమన్నా ఉన్నప్పుడు టీ పోస్తున్నా అంతే. బిస్కెట్స్ లాంటివి ఏమన్నా ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకు టీ అయితే పోస్తున్నాను. నార్మల్ టైంలో అసలు పాలు కూడా ఏమో పోయట్లేదు వాళ్ళకి.
మేము రోజు తినేది ఈ బిస్కెట్.
రోజు తింటున్నావారా? ఎప్పుడో ఒకసారిగా బిస్కెట్స్ అయితే రోజు అయితే ఏం తెస్తలేమండి.
ఒక్కొక్క రోజు తినేది ఇలాంటి బిస్కెట్ నేను ఒక్కొక్క రోజు తింటాను.
ఇవి బాగుంటాయండి అసలు చాయ్లో మాత్రం.
గుడ్డే బిస్కెట్ గుడ్డ బిస్కెట్స్ అనుకున్నా.
సూపర్గా ఉన్నాయి. మొన్న నేను ఒక వీడియో పెట్టిన ఆల్రెడీ, షార్ట్ వీడియో, బిస్కెట్లు చాయ్ పాలలో వేసుకొని తిన్నా చూడు, అదనమాట. ఇది అసలు ఇది అదేనా మ్యారీగోల్డ్? ఇది మ్యారీగోల్డ్ కాదు, మొన్న తీసుకుందేమో
ఎస్, అది పెద్దది.
పెద్దది అదేమంటారు, ఇదేమో మ్యారీగోల్డ్, బట్ అది మాత్రం
మిల్కీ మ్యారీ, మిల్కీ మ్యారీ ఏమో అంటారు.
అదేదో ఉంది.
ఇది కూడా సూపర్ ఉంటుంది.
వీళ్ళకి తేవడము, మనం కూడా తింటాం అందులో, అవునా?
ఎల్లుండో చెప్తాను. యమ్మీ.
ఇది మనం చేయలే కదరా, మనం ఏమన్నా తయారు చేసినామా? మీ అమ్మే అని చెప్తున్నా.
అయినా బాగుంది, అయినా బాగుంది, అందరికీ బాగుంటాయి.
ఓకే,
బాయ్. ఉదయం చెప్పిన ఫ్రెండ్స్,
మా భరద్వాజ్ అయితే ఇంకా టీవీ చూస్తూనే ఉన్నాడు అనమాట. వాడు వచ్చుడొచ్చుడే టీవీ ఆన్ చేసుకొని కూర్చున్నాడు.
నేను ఇందాక బాయ్ అని ఉత్తరే చెప్పిన ఫ్రెండ్స్.
వీడియో ఇంకా ఉందని చెప్పి నేను ఉత్తిగానే చెప్పిన ఫ్రెండ్స్ అని చెప్తుంది. దా
మమ్మీ నాది
తీసుకో. కానీ రా భరద్వాజ్, టీవీ సౌండ్ మొత్తం మ్యూట్లో పెట్టు, ఇందా వినిపించింది అనుకో కాపీ రైట్ పడుతుంది మళ్ళీ. కానీ బిస్కెట్ తిను. మా స్మైల్కి అయితే చెప్పాల్సిన పనే లేదు, పిచ్చి బిస్కెట్ల పిచ్చి, అవునా?
ఎస్.
నేనైతే ఖాళీ టీ అనమాట, బిస్కెట్స్ ఏం లేవు, ఓన్లీ టీ తాగుతున్నా.
మమ్మీకి ఎప్పుడు టీయే, మమ్మీకి ఎప్పుడు టీయే. నువ్వు రోజు పొద్దున్న తాగుతావు, మధ్యాహ్నం తాగుతావు.
అసలు నేను ఈరోజు మధ్యాహ్నమే టీ చాయ్ పెట్టుకొని తాగుదాం అనిపించింది, ఎందుకో ఇయ్యాల. అసలు పాలు వలుగుతాయనే కావచ్చు. అసలు అవి ఫ్రిడ్జ్లో పెట్టలేదు, బయటనే ఎట్లా మర్చిపోయినాం రా ఈరోజు.
అయ్యో, నువ్వు రోజు పెడతావుగా, ఈరోజు ఎందుకు మర్చిపోయినా?
ఏమో నాకే గుర్తులేదు అసలు.
ఏమైందని మొత్తం రాసుకుంటాను.
ఆ వీడియోస్ చూసుడేందో నవ్వుడేందో. మీ పిల్లలు కూడా ఇట్లనే ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా టీవీ చూసుకుంటూ వాళ్ళు తింటున్నారో తినరో కూడా తెలియదు అనమాట. అగో మా రాజా కూడా వస్తుంటే వీడియో తీస్తారని పక్కకు పోయినట్టుండు. నేను నువ్వు వచ్చేదాకా వీడియో పట్టుకునే ఉంటా నేను. Welcome. Hi hi
hi Abu, hi friends అన్నాడు.
hi friends అని అల్లంట.
బాయ్ ఫ్రెండ్స్. బా
తొందరగా కానీ నువ్వు నీతో ఆడుకోనికి వచ్చిండు.
అప్పుడు చిన్నప్పుడు మంచి వీడియో తీసేది మాతోటి, ఇప్పుడు అయిపోయింది.
అదేం సోనా సార్ తీస్తలేడు రాజన్న.
ఎస్.
బాలు పడేసిరా? స్మైలీ పాప సైకిల్ దొక్కొట్టు వస్తుంది. మెల్లగా దొక్కు, మెల్లగా. సైకిల్ చిన్నగా అయిందిరా నీకు ఇక. ఏ వర్షం మొత్తం ఏ లేచి దొక్కుతుందా?
నాకు కూడా ఒకటి.
నీకు కూడా దొక్కొచ్చా? ఇటు గడ్డు ఉందిరా, అటు అందరు కోరి.
అవును. అయ్యో,
అట్లే ఉండమ్మ ఇటు.
మేము ట్యాంక్ కాడికి పోయి వచ్చినాం.
ట్యాంక్ కాడికి పోయినావా?
ఇక్కడ కుక్క ఉంటే నేనే రప్పించిన.
ఏ కుక్కలతో కోరుకోరు, అవి కరుస్తాయి. ఏ హిమశ్రీ.
ఇట్లా పట్టుకున్నట్టు చేసిన.
హాయ్.
ఇట్లా ఇట్లా వేసినట్టు చేసిన, ఉరుకుతా ఉంది. ఎటో ఉరుకుతుంది.
ఓకే, తొక్కురి.
ఈమెమో టక్కున పోతూనే ఉంది, పోతూనే ఉంది.
వర్ష కుక్కలంటే భయం. నువ్వు కూడా భయపడాలి, ఏం భయపడకుండా ఉండొద్దు అట్లా.
నాకు భయమే.
అవి ఎప్పుడు ఎట్లుండేది తెలియదు, కరుస్తాయి.
అప్పుడు ఇంట్లోకి వచ్చేటప్పుడే నాకు మస్తు భయమైంది.
అరే ఎన్నిసార్లు పడేస్తారట బాలు? నువ్వేస్తున్నావు భరద్వాజ్ అటు? కోతుందారా? ఓకే అండి, ఇదైతే వీడియో. ఖచ్చితంగా అందరు లైక్ చేయండి, చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే మాత్రం. పిల్లలు అయితే ఇంకా ఆడుకుంటున్నారు. 5:30కి వాళ్ళకి ట్యూషన్ అనమాట. ట్యూషన్లో కూడా డ్రాప్ చేసి రావాలి. వచ్చిన తర్వాత మళ్ళీ నా వంట పనులు, ఇంకా కిచెన్లో ఉండే పనులన్నీ కూడా చేసేసుకోవాలి. అలాగే వీడియోకి మాత్రం చిన్న లైక్ ఇవ్వడం మిస్ చేయొద్దు. ఓకే అండి, బాయ్ మరి.